Hi friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సేవి ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. అందరూ బాబా దయ వల్ల చాలా అంటే చాలా మంచిగా ఉంటారండి, ఉంటారు కూడా. ఇవాళ అయితే గురువారం అనమాట. ఏంటి పావని గుళ్ళో ఉందనుకుంటున్నారా? గురువారం అండి. గురువారం ఉదయం కానీ సాయంత్రం కానీ నేను గుడికి వెళ్తాను. సాయంత్రం అంటే ఎక్కువ శాతం ఉదయం వెళ్ళటానికే ట్రై చేస్తాను. వెళ్ళక కుదరకపోతే సాయంత్రం వెళ్తాను. ఎందుకంటే వెళ్తేనే నాకు మనసు ప్రశాంతంగా ఉంటుంది. నా కష్టాలు సుఖాలు అన్నీ ఆయనకే చెప్పుకుంటూ ఉంటాను అనమాట. ఏంటి మేడం మీకు కూడా కష్టాలు అంటారా? ఎంత చెట్టుకు అంత గాలండి, సీతకుండే కష్టాలు సీతకుంటే, పీతకుండే కష్టాలు పీతకుంటాయి అన్నట్టు నా కస్టమర్లు, నా కోచెస్, ఇంట్లో ఇంకేదో ఒకటి ఉంటాయి కదండి. అబ్బో ఇదంతా ఈ సబ్జెక్ట్లోకి వెళ్ళకూడదు మనం. ఇవాళ వీడియో ఏంటి అంటే నా ఈవినింగ్ రొటీన్ అనమాట. మామూలుగా అంటే ఇంట్రెస్ట్ అంటే చాలామందికి ఎలా ఉంది అంటే మీరేం చేస్తారు, మీరేం తింటారు, మీరు ఎలా ఉంటారు, ఇది చూపించండి అన్నట్టుగా చాలా ఇంట్రెస్ట్ ఫీల్ అవుతున్నారు. అందుకని ఈ వీడియో అనమాట. మరి అంతకన్నా ముందు ఇవాళ ఎవరు మన ఛానల్ కొత్తగా వచ్చారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎవరని తెలియని వాళ్ళ కోసం నా ఇంట్రడక్షన్. నేను వచ్చేసి వెల్నెస్ కోచ్ అండి. మీ ఇంట్లో మీరు కూర్చొని ఆరోగ్యంగా చక్కగా తినుటూ అన్నీ తింటూ, పత్యం ఏం లేదండి. చాలామంది అది పత్తమా ఇది పత్తమా అని, పత్యం ఏమీ లేదు. పత్యం అంటే అదే ఫాస్టింగ్ ఏమైనా ఉండాలా, ఏదైనా తినకుండా ఉండాలా అని అడుగుతున్నారు. ఏమీ లేదు, చక్కగా మీరు వెయిట్ లాస్ అవ్వచ్చు. మంచిగా మీ ఇంట్లో మీరు కూర్చొని ఆరోగ్యంగా బరువు తగ్గాలనుకుంటే కాల్ చేయండి. ఇక్కడ స్క్రోల్ అవుతుంది నా నెంబర్, నా పర్సనల్ నెంబర్. దీనికి వాట్సాప్ కూడా ఉంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు. చాలామందికి నన్ను చూస్తే భయం వేసిద్దంట, మరి ఎందుకో నాకు అర్థం కాదు. అలాంటి వాళ్ళు వాట్సాప్ చేయండి. అక్కడికి వచ్చినా నేను చెప్పేది ఒకటే, ఫోన్ చేయండి అని చెబుతాను అనమాట. ఎందుకంటే వాట్సాప్లో ఓ అరగంట గంట చాట్ చేసేంత టైం నాకు ఉండదు. నా చెయ్యి కూడా నొప్పి వస్తుంది అనమాట. నాకు అది కూడా ప్రాబ్లం. ఎందుకంటే ఎక్కువ ఎడిటింగ్లు చేసి, ఎక్కువ ఫోన్లు మాట్లాడి, ఎక్కువ పని అంతా ఫోన్లో ఉంటుంది కాబట్టి చాటింగ్ ఎక్కువ చేయడానికి కూడా నాకు చెయ్యి నొప్పి వస్తుంది. అందుకని నేను చాటింగ్ చేయను, ఎక్కువ ఫోన్ చేయమనే చెప్తా. ఫోన్లో అయితే మాట్లాడతా అనమాట వివరంగా. ఇక్కడ ఏం జరుగుతుంది అనుకుంటున్నారా? గురువారం గుడికి వెళ్ళొచ్చాను, బాబా దర్శనం చేసుకొని వచ్చాను శుభ్రంగా. అక్కడ పులిహార పెట్టారు, కొంచెం స్వీట్ ఇచ్చారు. అయితే నేను ఈవినింగ్ రైస్ తినను కదా, ప్రసాదం అంతా తెచ్చి మా అత్తయ్య గారికి ఇచ్చేసాను. మళ్ళీ మన హోటల్లోకి వచ్చేసి ఏదన్నా తినాలనిపిస్తుంది, కొంచెం నోటికి చటపటగా అనిపించింది. చక్కగా బొరుగు మసాలా చాలా మంచి ఆప్షన్ అండి. వెయిట్ లాస్లో ఉన్న వాళ్ళకి ఏదైనా తినాలనిపించింది అనుకోండి, ఏ మంచూరియాలో, ఏ నూడిల్సో, ఎయ్యో, ఏ పిజ్జాలో, బర్గర్లో ఇవన్నీ తినే బదులు ఇది చాలా ట్రెడిషనల్ ఫుడ్, మనకి అంటే చాలా హెల్దీ కూడా, చాలా బాగుంటుంది. అసలు ఇంకా అమేజింగ్ అనమాట. మా వారికి అయితే, అంటే మా ఇంట్లో మా వారికి అయితే, మా వారు అసలు ఇంకా చికెన్ బిర్యానీ అడిగినట్టు దీన్ని అడుగుతాడు, పావని బొరుగు మసాలా చేయవా, పావని బొరుగు మసాలా చేయవా అని. ఇక్కడైతే ఇంకా హోటల్లో అయితే వాళ్ళే చేసి పెడతారు, ఇంట్లో అయితే నేనే చేస్తాను. మామూలుగా అయితే ఈ బొరుగుల్ని మేము వేయించుతాం కూడా, అంటే కొంచెం కళాయిలో పోసి అలా ఇలా వేయించుతాను. ఇవైతే చాలా కరకరలాడుతూ ఉన్నాయి, అందుకని ఆన్సర్ కూడా ఆన్సలేదు. మీకు తెలుసు కదా బొరుగు మసాలా చేసుకోవడం చాలా ఈజీ. ఉప్పు, కారం, ఉల్లిపాయ, క్యారెట్ ఉంటే టమాటా కూడా వేసుకోవచ్చు. అక్కడ నేను టమాటా వేస్తే నాకు అంత టేస్ట్ అనిపించదు, అందుకని టమాటా వేయించలేదన్నమాట. ఉంటే వేసుకోవచ్చు, అది కూడా చాలా ఉన్నాయి కానీ నేనే వేపించలేదు, ఎందుకంటే అది మెత్తగా అయిపోయింది టమాటా వేయగానే బొరుగులన్నీ. అందుకని టమాటా ఒక్కటే వేయించలేదు, మిగతా అన్నీ వేపించి చక్కగా నిమ్మకాయ పిండి చక్కగా ఎంజాయ్ చేశానండి నా ఈవినింగ్ అయితే. నిన్న భలే హ్యాపీగా అనిపించింది తెలుసా. ఒకటి నాకు ఇష్టమైన గుడికి వెళ్ళి రావటం, ఇంకోటి నాకు ఇష్టమైన బొరుగు మసాలా తినటం. జీవితానికి ఎంతకన్నా ఏం కావాలి చెప్పండి. ఆ బొరుగు మసాలా తిన్నాక ఒక చక్కగా ఒక ఎఫ్రెష్ హాట్ హాట్ ఎఫ్రెష్ ఒకటి తాగాను. నైట్ చక్కగా ఒక 10 లోపు షేక్ తాగి పడుకున్నాను. ఎంత బాగుంటుంది చెప్పండి ఈవినింగ్ రొటీన్, ఎంత అందంగా డిజైన్ చేసుకుంటే చెప్పండి. అంటే తినడంలోనే ఆనందం ఉంటుందండి మనిషికి. తిండి అనేది ఒక పెద్ద ఎమోషన్. తిండి అనేది ఆకలి తీర్చుకోవడానికే కాదు, చాలా పెద్ద ఎమోషన్ తిండి అనేది. అది చాలామంది ఇప్పుడు మీరు ఒకసారి గమనించండి, మీరు డైటింగ్లో ఉన్నారనుకోండి, మీకు భలే కోపం వస్తూ ఉంటుంది. అదే మీరు నార్మల్ ఫుడ్ తిని నార్మల్గా ఉన్నప్పుడు అంత కోపం రాదు. మీరు ఒక్కళ్ళే డైటింగ్లో ఉండి మీ ఇంట్లో నలుగురు నార్మల్ ఫుడ్ తింటూ మీరు ఒక్కళ్ళు డైటింగ్లో ఉంటే మీరు మీ మొహం చిటపటలాడుతూ ఉంటుంది, చాలా కోపంగా చాలా అగ్రెసివ్గా ఉంటారు, ప్రతి విషయానికి ఓవర్ రియాక్ట్ అవుతారు. ఎందుకంటే అది ఫుడ్ అనమాట. వాళ్ళందరూ చక్కగా తింటున్నారు, మీరు తినలేకపోతున్నారు అనే ఒక ఫీలింగు మిమ్మల్ని అలా చేసిద్ది. మీరు ఎవరన్నా డైటింగ్ చేయాలనుకుంటే మీ ఇంట్లో వాళ్ళకి ముందే చెప్పేసేయండి, ఎందుకంటే రిలేషన్స్ పాడవకుండా ఉంటాయి. నేను డైటింగ్ చేస్తున్నాను, నాకు కొంచెం కోపం వచ్చిద్ది, నేను ఏదన్నా కోపంలో ఉంటే నిన్ను ఏమన్నా అంటే మీరు ఫీల్ అవ్వకండి అని. ఎందుకంటే మీరు ఆ విషయాన్ని డైటింగ్ చేసే వాళ్ళు మాత్రమే గుర్తిస్తారు, మిగతా వాళ్ళు గుర్తించరు. కానీ హెర్బల్ లైఫ్లో ఉండే మ్యాజిక్ ఏందో తెలుసా అండి, మీరు డైటింగ్ చేసినా మీకు కోపం రాదు, ఎమోషన్స్ బాగా కంట్రోల్ అవుతాయి అన్నమాట. నాకు విడిగా డైటింగ్ చేసినప్పుడు ఏంటంటే అలా అనిపించేది అనమాట, ఆ ఫీలింగ్ గట్టిగా అనిపించేది, కోపం ఎక్కువ, ఇదివరకు చాలా అగ్రెసివ్గా అలా ఉండేదాన్ని. ఈ Herbalife డైటింగ్ చేస్తున్నప్పుడు ఆ కోపం కూడా లేదండి, చాలా హ్యాపీగా హెల్తీగా మంచిగా అనిపిస్తుంది, డైలీ లాగే అనిపిస్తుంది. ఫీలింగ్స్ అన్నీ చాలా బాగున్నాయి. మీరు కూడా Herbalife nutrition సహాయంతో వెయిట్ లాస్ అవ్వాలనుకుంటే ఇక్కడ స్క్రోల్ అవుతున్న పర్సనల్ నెంబరేనండి, నాకు కాల్ చేయండి. అదర్ డైట్స్ చేసి మీ మజిల్ని కోల్పోవద్దు. మీరు అదర్ డైట్స్ చేస్తే మీ మజిల్ని కూడా కోల్పోయి, ఉన్న మజిల్ని కోల్పోయి పని చేసే శక్తిని కోల్పోతారు. ఇక్కడ వచ్చేసి ఆస్తి పంపకాలు జరుగుతున్నాయి అనమాట. నాకు మా వారికి 2 బొచ్చుల్లో పెట్టేస్తున్నా చూసారా. సో ఒక <laughs> రెండు ఆస్తి పంపకాల్లో నేనే ఎక్కువ తీసుకున్నాను అనమాట. నాకు అంత ఇష్టం కాబట్టి కొంచెం ఎక్కువ నేనే పెట్టించుకున్నాను. మా వారు కూడా కొంచెం నువ్వే తీసుకోలే నువ్వే తీసుకోలే అంటాడు, కొంచెం త్యాగమూర్తులండి మా ఆయన. అలా జరిగినాయి నా ఆస్తి పంపకాలు, మంచిగా జరిగినాయి, అయిపోయింది. ఇవాళకైతే ఈవినింగ్ చాలా అందంగా చాలా బాగా జరిగిపోయింది. మీకు కూడా Herbalife nutrition weight loss అవ్వాలి అనుకుంటున్నారు, అస్సలు మర్చిపోవద్దండి. నా నెంబర్కి కాల్ చేయండి, తప్పకుండా మీకు కావాల్సిన డీటెయిల్స్ అన్నీ చెప్తాను. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలండి తప్పకుండా.